నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist chandramouli yadav గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మనం కిరణ్ టీవీ ప్రేక్షకుల కోసం ఒక ఆఫర్ అనేది లాంచ్ చేశాం కదా, అది ఒక్కసారి చెప్పుకుందామా?
ఎస్, ఇది ప్రతి వీడియోకి ఉంటుంది. ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ వచ్చిన తర్వాత ఒకటి కాంటెస్ట్ ఏదైతే ఉందో, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఈ వీడియో, ప్లస్ మీ యొక్క డిస్టిక్ పేరు, ఊరి పేరు, డిస్టిక్ పేరు, మీ పేరు, ఈ మూడు పెట్టి అక్కడ పెడితే ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ అయిన తర్వాత నేను ఆ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ని అందరిని తీసుకొని ఒక కాంటెస్ట్ లాగా తయారు చేసి ఆ డ్రా తీయడం జరుగుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఫస్ట్ విన్నర్కి ఏమో free consultation, free mobile number. అది ఎవరికంటే జెంట్స్ చేసినా సరే ఇంట్లో లేడీస్కే వస్తుంది. అమ్మ కావచ్చు, భార్య కావచ్చు, పాప కావచ్చు, వాళ్ళ పాప కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ రిలేషన్లో ఎవరికైనా లేడీస్కి ఇమ్మన్నా కూడా సరే మనం ఇస్తాం ఇది.
ఓకే.
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ సెకండ్ విన్నర్కి ఏమో ఫైవ్ ఫార్టీ సిక్స్ ఛార్జ్ చేస్తాము మొబైల్ నెంబర్కి మాత్రమే, కన్సల్టేషన్ ఫ్రీ.
ఓకే.
మళ్ళీ ఇంకొకటి ఏంటంటే థర్డ్ విన్నర్కి ఏమో nine forty six mobile number ఉంటుంది, లక్కీ నెంబరే, అన్నిటికీ లక్కీ నెంబర్సే వస్తాయి. వాళ్ళ వాళ్ళకి సంబంధించిన అమౌంట్ అది, ఆ అమౌంట్ ఛార్జ్ చేస్తాం దానికి.
అదే ఈ నైన్ ఫార్టీ సిక్స్ అనేది అమౌంట్ కదా సార్? అమౌంట్ అదే. ఓకే. అంటే లాస్ట్ ఎండింగ్ నంబర్స్ అని కూడా అనుకుంటారేమో కొంతమంది, కాదు కదా?
లే లే ఎండింగ్ నెంబర్స్ కూడా ఒకవేళ ఇస్తాను, కానీ అంటే వాళ్ళకు సరిపోయే నెంబరు లక్కీ నెంబర్ నేను ఇస్తాను, వాళ్ళు యాక్టివేషన్ చేసుకోవచ్చు, అది ప్రాబ్లం లేదు.
లక్కీ నంబర్స్ మనం ఇస్తాం. ఓకే.
ఇంకా ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. తర్వాత ఫోర్త్ విన్నర్కి ఏమో ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్ ఛార్జ్ చేస్తాం మొబైల్ నెంబర్కి, ఫ్రీ కన్సల్టేషను.
ఓకే.
తర్వాత ఫిఫ్త్ విన్నర్కి నైన్టీన్ ఫార్టీ సిక్స్ మొబైల్ నెంబర్కి ఛార్జ్ చేస్తాము, ఫ్రీ కన్సల్టేషన్.
ఓకే.
ఇవి ఓన్లీ వాళ్ళ ఇంట్లో లేడీస్కి సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చినప్పుడు వాళ్ళ నెగిటివ్ ఎనర్జీస్ కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఏదైనా సరే టోటల్గా ఫుల్ కన్సల్టేషన్ ఫ్రీ ఇచ్చి ఈ ఛార్జెస్ అనేవి జరుగుతాయి.
Okay sir.
Compulsory ఇది నేను తీసిన ప్రతి వీడియోకి ఉంటుంది.
అదే ప్రతి వీడియోకి మనకి ఫైవ్ హండ్రెడ్ కామెంట్స్ వచ్చిన తర్వాతే మనం లక్కీ డ్రా అనేది తీస్తాం కదా, తీసిన దాంట్లో ఫైవ్ మెంబర్స్కి.
తర్వాత ఎస్, అవునమ్మా,
ఓకే సార్, బాగుంది. అయితే ఇప్పుడు మొబైల్ నంబర్స్ కానీ, మనకి వెహికల్ నంబర్స్ కానీ, అకౌంట్ నంబర్స్ కానీ, మ్యారేజ్ డేట్ కానీ, ఇవన్నీ కరెక్ట్గా సరి చూసుకోవాలి అనేసి అంటుంటారు కదా.
అవునమ్మా. అది ఇప్పుడు ఒకటి ఏంటంటే మనకి హెల్త్, వెల్త్ రెండు కావాలి. ఇప్పుడు ఏంటంటే ముఖ్యంగా వెల్త్ కావాలంటే first of all mobile number ఉండాలి.
అవును.
డబ్బు కావాలి అంటే నాకు వద్దు అనుకుంటే వదిలేస్తే సరిపోతుంది.
<laughs> కానీ వద్దని ఎవరు అనుకుంటారు సార్?
ఇంకా ఏంటంటే అనుకోరు.
అవును.
కాకపోతే ఏంటంటే చాలామంది ఒక కామెంట్ నేను రీసెంట్గా ఒకటి వచ్చింది, మీరు ఈ నేను ఒకటి వర్డ్ వాడుతూ ఉంటాను, నాకు సులభంగా వేగంగా ఆనందంగా నా లక్కీ అకౌంట్ నెంబర్లోకి ఒక పదిహేను లక్షల రూపాయల డబ్బు ప్రతిరోజు వస్తున్నందుకు విశ్వానికి డబ్బు కృతజ్ఞతలు అని చెప్తుంటాను.
హ్మ్.
ఇది అఫర్మేషన్.
అవును.
ఇది తెలియకుండా ఎట్లొస్తాయి ఎట్లొస్తాయి అని మళ్ళీ మెసేజ్లు పెడుతుంటారు. ఇది అఫర్మేషన్ అయ్యా బాబు అంటే, అఫర్మేషన్ అంటే మనం తలుచుకోగానే అది వెంటనే రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను దాదాపు ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నా ఇది.
ఓకే.
ఇప్పుడు నా ఇన్కమ్ చాలా వరకు వచ్చింది,
హ్మ్. ఓకే.
చాలా వరకు నా అకౌంట్స్కి వచ్చేటివి డైలీ వచ్చేటివి వస్తూనే ఉన్నాయి.
హ్మ్.
డైలీ నాకు ఇంత రావాలన్నా మనం టార్గెట్ ఎక్కువ పెడుతున్నాం, దేనికి?
హ్మ్.
యూనివర్స్కి పెడుతున్నాం.
అవును.
అట్లా మనం తలుచుకోగానే సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్ళి, అహో ఇతనికి ఇంత డబ్బు కావాలి, ఇతనికి ఏం చేపిస్తుంది, ఇతనితో పని చేపిస్తుంది, ఇతనితో బిజినెస్ పెట్టుకునేలా చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇతను ఏమంటాడంటే సులభంగా అన్నందు దానికి ఏం చెప్పాడంటే అతను పని చేయమని చెప్పు అందరినీ, పని చేయని వాళ్ళు ఎవరైతే రాలేదు నా దగ్గరికి అయితే, సార్ నేనేం పనికి రాకుండా ఉన్నాను సార్, నాకు ఇది నువ్వు చేయాలని రాలేదు ఎవరు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంతవరకు కన్సల్టేషన్ దాదాపు టెన్ కే ప్లస్ మెంబర్స్కి నేను చేశాను, ఫిఫ్టీన్ కే ఉండొచ్చు.
హ్మ్. ఓకే.
ఆ మెంబర్స్ అందరు కూడా నేను ఈ పనిలో సక్సెస్ కాలేకపోయాను, నాకు ఈ పనిలో ఇబ్బంది జరిగింది, నాకు ఈ మ్యారేజ్ జరిగిన తర్వాత ఇలా జరిగింది, నాకు పనుల్లో ప్రాబ్లం అని చెప్పారు.
హ్మ్.
అందుకని నేను ఇక్కడ అతనికి ఎవరికి నేను చెప్పలేదు పని చేసుకోండి, పని చేస్తేనే అంటే ఆల్రెడీ పని చేసే వాళ్ళే వస్తున్నారు, వాళ్ళకి మళ్ళీ చెప్పడానికి ఏముంటుంది ఇంకా.
హ్మ్.
అది పని కంపల్సరీ చేయాల్సిందే, అతను పని చేసుకోవాల్సిందే, అతను బిజినెస్ చేసుకోవాల్సిందే, దాని ద్వారా వస్తుంది.
హ్మ్. ఓకే.
ఈ నంబర్స్ ఇవేంటంటే మనల్ని ఒకరినొకరిని కమ్యూనికేట్ చేపిస్తుంది మొబైల్ నంబర్.
ఓకే. ఓకే.
వ్యక్తి టు వ్యక్తి కమ్యూనికేట్ చేస్తుంది.
హ్మ్. అవును.
ఇక్కడ మన ఇంటికి వచ్చిన తర్వాత లేకుంటే మన ఆఫీస్కి వచ్చిన తర్వాత ఒక ఎనర్జీ కావాలి, అంటే ఇద్దరిని కలిపి ఆ బిజినెస్ చేసేలాగా.
హ్మ్. హ్మ్.
ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను. ఈ ఇక్కడ ఒక అతను రియల్ ఎస్టేట్ కంపెనీ ఉంది.
ఓకే.
అక్కడ ఏం జరిగిందంటే మొబైల్ నెంబర్ తీసుకున్నాడు.
హ్మ్.
కస్టమర్స్ ఎట్లా వస్తారు? మొబైల్తో కమ్యూనికేట్ చేస్తారు.
అవును.
అంతకుముందు మొబైల్ నెంబర్ బాగాలేనప్పుడు ఎవరు వచ్చేవాళ్ళు కాదు, తక్కువ వచ్చేవాళ్ళు.
హుహు.
ఉదాహరణకి ఇప్పుడు వంద మంది వస్తున్నారు, అంత టెన్ మెంబర్సే వచ్చేవాళ్ళు, కానీ బిజినెస్ అయ్యేది కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక్కడ హండ్రెడ్ మెంబర్స్ వస్తున్నారు, టెన్ మెంబర్స్తోనే బిజినెస్ అవుతుంది.
కానీ బిజినెస్. ఆహాహా! అంటే క్వాంటిటీ కాదు గానీ, క్వాలిటీ ఆఫ్ కస్టమర్స్ వస్తున్నారు.
ఉదాహరణకి ఇప్పుడు క్వాలిటీ కావాలి మనకు, క్వాలిటీ కస్టమర్స్ వస్తున్నారు అంటే ఫోన్లోనే మీ ఇద్దరికి బిజినెస్ రిలేషన్షిప్ ఏర్పడుతుంది.
అవును. అవును.
ఇక్కడికి వచ్చిన తర్వాత సేల్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా ఏం జరిగిందంటే కస్టమర్స్ వచ్చారు, వస్తున్నారు, వీళ్ళ ఆఫీస్లో నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, సోల్ ఎఫెక్ట్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
వచ్చిన కస్టమర్లు అందరూ ఏదో పది మంది వాళ్ళ ఎనర్జీ బాగుండి ఫుల్ ఎనర్జీతో ఉన్న వాళ్ళు తీసుకున్నారు.
హ్మ్.
ఎనర్జీ డౌన్ఫాల్ ఉండి తక్కువ ఎనర్జీతో ఉన్న వాళ్ళు ఫ్లాట్లు తీసుకోలేదు.
ఓకే. అంటే అలా కూడా ఉంటది.
అంటే అలా కూడా ఉంటుంది. అంటే ఫోన్ నంబర్ ఏం చేస్తుందంటే తీసుకొస్తుంది మన దగ్గరికి.
ఆ!
ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీస్ ఉంటాయో అక్కడ బిజినెస్ కానివ్వదు, డబ్బు రానివ్వదు.
హ్మ్. హ్మ్.
నీ నెగటివ్ ఎనర్జీస్ వాళ్ళేమో తీసుకోవడానికి నీ మీద నమ్మకం. ఇప్పుడు ఎనర్జీస్ పనిచేయవు అక్కడ, మొబైల్ నెంబర్ పనిచేసి వాళ్ళని లాక్కొస్తుంది.
హ్మ్. అవును.
అంటే మీరు మాట్లాడే మాటలకి కానీ అవన్నీ కూడా ఒక కస్టమర్ వస్తాడు, కొనాలనే వస్తాడు, కొనకూడదని ఎవరు రారు.
హ్మ్.
అరే వీడు టైంపాస్కి వచ్చినాడని చాలామంది అనుకుంటుంటారు. ఎందుకంటే నాది రియల్ ఎస్టేట్ ఫీల్డ్ కాబట్టి నేను చెప్తున్నా.
కొనాలనే వస్తారు.
బిజినెస్ కొనాలనే వస్తాడు, అక్కడ దాకా వచ్చిందంటే టైంపాస్కి ఎవ్వరు రారు.
హ్మ్. ఓకే.
నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు రాలేదు ఇంతవరకు.
హ్మ్.
ఏదో వన్ పర్సెంట్ ఏదో యాదగిరి గుట్ట చూద్దామనో లేకుంటే సైట్ సీయింగ్ చూద్దామనో ఎవరో వన్ పర్సెంట్ వచ్చారు.
<chuckles> ఆ!
కానీ అట్లా కాదు.
ఓకే.
ఇప్పుడు ఏం చేస్తారంటే చాలామంది అనుకుంటారు యాదగిరి గుట్ట టెంపుల్ చూడాలని చెప్పేసి ఫ్లాట్లు చూడనీకి వస్తారని మా వాళ్ళు చాలామంది అంటుంటారు.
హ్మ్. హ్మ్.
కాదు, అట్లా ఎప్పటికీ రాలేదు ఎవరు.
ఓకే.
మనం ఏంటంటే ఎక్స్ట్రా యాక్టివిటీస్ కింద టెంపుల్ దర్శనం చేపిస్తామంటే కొంచెం పాజిటివ్ వైబ్ ఉంటుందని చెప్పేసి మన వాళ్ళే చేపిస్తారు,
హ్మ్. ఓకే. ఆహా! దర్శనం కూడా చేపిచ్చారు.
దర్శనం కూడా చేపించుకొని తీసుకొస్తారు.
హ్మ్.
కానీ ఇక్కడ అక్కడ మన ఆఫీస్లో నెగటివ్ ఎనర్జీస్, మన సైట్ ఆఫీస్లో నెగటివ్ ఎనర్జీస్ వలన వాళ్ళని కొనకుండా రిటర్న్ పంపించేస్తుంది.
హ్మ్.
ఇది ప్రతి ఒక్కరు గుర్తించాలి. చాలామంది విషయంలో జరుగుతున్నాయి. నేను నంబర్స్ ఇచ్చిన వాళ్ళందరూ
ఓకే. అంటే మొబైల్ నంబర్ ఉన్నా కూడా మన దాకా కస్టమరొస్తారు.
మొబైల్ నెంబర్ కస్టమర్ వరకు వస్తాడు, ఇక్కడికి వచ్చిన తర్వాత సేల్ అవ్వట్లేదు.
ఓకే. హ్మ్.
సార్ చాలామంది వస్తున్నారు సార్, మీరు నంబర్ ఇచ్చినాక అందరు వస్తున్నారు సార్, కానీ సేల్ అవ్వట్లేదు. నీ దగ్గర నెగటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, మీ బాడీలో ఉంది, మీ ఆఫీస్లో ఉంది, మీ ఇంట్లో ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఈ నెగెటివ్ ఎనర్జీస్ అసలు ఎలా ఫార్మ్ అవుతాయి సార్ యాక్చువల్‌గా?
అప్పుడు ఇప్పుడు మనకు నెగటివ్ ఎనర్జీస్ అనేటివి భూమి నుంచి వస్తాయి.
ఆ! ఓకే.
అక్కడున్న ప్రదేశాన్ని బట్టి నెగటివ్ ఎనర్జీస్ అనేది భూమి నుంచి నెగటివ్ వేవ్స్ ఇలా పైకి వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అది మనకి ఏ కంటికి తెలియదు. ఇప్పుడు మనకు సెల్ ఫోన్ సిగ్నల్స్ ఏమైనా కంటికి తెలుస్తున్నాయా? ఫోన్ రింగ్ అవుతూనే ఉంటుంది.
హ్మ్.
అట్లా ఆ నెగటివ్ ఎనర్జీస్ మన బాడీ పైన, మన ఆర్గాన్స్ పైన పడుతుంటాయి. అప్పుడు మనల్ని వీక్ అయిపోతాం.
ఓకే.
వీక్ అయిపోయినప్పుడు సోల్ ఎఫెక్ట్ మన మీద వచ్చి యాడ్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
ఆ సోల్ ఎఫెక్ట్ ఉంటే నిన్ను ఏ పని చేసుకునేది, ఇది చాలా డేంజర్.
అంటే ఓకే. కొంచెం ఒక లేజీనెస్‌తో అలా ఉండడము, గ్రోత్ ఉండకుండా.
ఎప్పుడు ఇంకా పోస్ట్ పోన్ మెంటాలిటీ స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
అతనికి డబ్బు రానివ్వదు సోల్ ఎఫెక్ట్ ఉంటే, అది చాలా డేంజర్.
హ్మ్. హ్మ్. అంటే మనలో ఎనర్జీ లేనప్పుడే సోల్స్ అనేవి మన హ్మ్.
సోల్స్ అనేటివి వచ్చి అటాక్ చేస్తాయి.
అటాక్ చేస్తాయి.
ఎప్పుడైతే ఎనర్జీతో బాగున్నామో సోల్స్ అనేటివి మన మీదకి రాలేవు.
ఆ! ఓకే. ఓకే.
ఇది కానీ సార్ ఈ టైంలో ఇంత ఇక్కడ ఈ టైంలో ఇంత పెద్ద ప్రాచీన కాలంలో ఇంత సోల్స్ ఏంటంటారు?
సోల్స్ ఏంటి? ఆత్మలేంటి అనంటే ఓకే.
సోల్ ఎప్పటికీ ఉంది. పుట్టిన కొన్ని ఐదు వేల సంవత్సరాలు, ఐదు లక్షల సంవత్సరాల నుంచి మన భూమి పుట్టినప్పటి నుంచి మనుషులు పుడుతున్నారు, చనిపోతున్నారు, బతుకుతున్నారు, వస్తున్నారు.
హ్మ్. అవును.
కోరిక అర్ధాంతరంగా చనిపోయిన సోల్స్ ఉంటాయి కొన్ని ఆత్మలు.
అవును. హ్మ్.
అవి వచ్చి అటాక్ చేస్తూ ఉంటాయి. కొన్ని ఇళ్ళల్లో మనం ఇల్లు కట్టే ఇల్లు ఉంటాయి కదా, ఆ ఇళ్ళల్లో కూడా చాలా వరకు ఉంటాయి.
హ్మ్. అవును.
ఎందుకంటే అవి ఇల్లు కట్టే టైంలో చీకటి ఉంటుంది, అదంతా దానికి బాగా ఇది.
ఓకే.
ఇదేంటి సార్ అద్దం గురించి చెప్తా అని చెప్పి సోల్స్ గురించి చెప్తున్నారు, కాదు టాపిక్ అదే, కానీ వచ్చింది కాబట్టి దీని గురించి చెప్పుకుంటున్నాం.
ఓకే.
అద్దం టాపిక్లోకి వెళ్దాం. నెగిటివ్ ఎనర్జీస్ ఏ ఇంట్లో కూడా ఉండకూడదు, ఉన్నాయంటే డేంజరస్.
హ్మ్. ఓకే.
ఓకే,
అయితే మనం ఇందాక మాట్లాడుకుంటున్నప్పుడు మీరొక మాట అన్నారు. అద్దంతో గూడా అప్పులవుతాయి అని జెప్పేసి అన్నారు కదా!
ఎస్
సో, అంటే అద్దం అనేది మనం ఫేస్ చూసుకుంటాం గదా సార్. నార్మల్‌గా అయితే వాడతాము.
ఎస్
ఆహ్, జనరల్‌గా వాడే థింగే అది. సో, దాంతో అప్పులెలా అవుతాయి సార్ అసలు?
ఎలా అవుతాయంటే మనకు ఇంటి వాస్తు కదా, ఇంటి వాస్తు పెరిగిందని చెప్పి ఇటు పెరిగింది, అటు పెరిగింది, అట్లా పెరిగింది, ఇట్లా పెరిగింది అని చెప్పేసి అంటుంటాం కదా.
హ్మ్. హ్మ్. అవును.
పెరిగింది కట్ చేయాలంటుంటాం.
అవును.
అదేవిధంగా ఇప్పుడు అద్దం తీసుకొచ్చి తూర్పు సైడ్ పెడితే మీ అద్దం నుంచి చూడండి, ఏది పెరిగినట్టు ఉంటుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
తూర్పు పెరిగినట్లు ఉంటుంది.
హ్మ్.
తూర్పు పెరగాలి, ఉత్తరం పెరగాలి.
హ్మ్.
మనం కొంచెం జరిగి అంత ప్లేస్ కన్నా కూడా ఉత్తరం కానీ ఈస్ట్ కానీ పెంచుతూ ఉంటాం.
హ్మ్. హ్మ్. అవును.
ఈ దిక్కున ఉత్తరం దిక్కు కానీ తూర్పు దిక్కు కానీ అద్దాలు పెట్టినప్పుడు మీ అద్దంలో చూడండి. ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, చూస్తూనే మీ ఇంట్లో అద్దం చూడండి, తూర్పుకున్న అద్దం చూడండి, తూర్పు పెరిగిందా లేదా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఉత్తరం దగ్గర ఉన్న చూడు అద్దం చూడండి, పెరిగిందా లేదా.
హ్మ్. ఆ! అంటే కొంచెం లోపలికి చూస్తాం గాబట్టి.
ఇది ఇటు చూసినప్పుడు ఆ వైబ్రేషన్ మొత్తం ఎంతైతే రూమ్ సైజ్ ఉందో అది మొత్తం కనిపిస్తుంటుంది, అంటే పెరిగినట్లు కనిపిస్తుంది.
హ్మ్. అవును. హుహు.
ఇది
అంటే ఇప్పుడు పెట్టిన ఇప్- ఇప్పుడు ఈ గోడ ఉంది సార్. ఇది తూర్పు గోడ అనుకోండి.
ఎస్
ఇలా పెడతాము. అంటే మనకి ఇది పెరిగినట్టా? లేదంటే ఇదే పెరిగినట్టు?
తూర్పు పెరిగినట్టు మనం చూసినప్పుడు ఎక్కడ ఏం కనిపిస్తుంది అందులో?
తూర్పే పెరిగినట్టు. తూర్పే కనిపిస్తది.
మనం తూర్పే కనిపిస్తుంది ఎక్కువ.
అవును.
తూర్పు సైడ్ పెడితే తూర్పు అంటే ఇది పశ్చిమం యొక్క వెస్ట్ యొక్క ప్రభావంతో మొత్తం తూర్పు పెరిగినట్టు కనిపిస్తుంది, ఆ వెనక్కి జరిగినట్టు ఉంటుంది కాబట్టి అది పెరిగినట్లు.
వెనక్కి జరిగినట్టు అయిపోద్దా? ఆహా! ఓకే. ఓకే. హ్మ్.
పెరిగితే మంచిది తూర్పు కానీ ఉత్తరం కానీ. ఇటు మళ్ళీ ఉత్తరం సైడ్ అద్దం పెట్టినప్పుడు పెరిగినట్టు చూపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అది వెస్ట్కి పెడతారు, ఏం పెరిగింది?
హ్మ్.
వెస్టే పెరుగుతుంది.
వెస్ట్ వేరు.
వెస్ట్ పెరిగినప్పుడు ఏమవుతుంది? అప్పులు, గొడవలు, కొట్లాట్లు, ప్రాబ్లమ్స్.
ఓకే.
కొంతమంది ఇక్కడ బాత్రూంలో ఈ ఇక్కడ బాత్రూమ్ ఉంటుంది, ఆ బాత్రూంలో ఏం చేస్తారంటే వెస్ట్ సైడ్ అద్దం పెట్టేసి అక్కడ చిన్న వాష్ బేసిన్ పెట్టుకుంటారు.
సౌతు. అవును. హ్మ్. హ్మ్. అవును.
ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అక్కడ.
ఓకే.
అసలు వాస్తు ఎంత బాగున్నా సరే, మనం ఎంత ఎనర్జీస్ క్రియేట్ చేసినా సరే, ఏది చేసినా సరే అద్దంతో మాత్రం జాగ్రత్త ఉండాలి.
హ్మ్. హ్మ్.
వాస్తు మొత్తం బాగాలేకున్నా సరే ఇంటి అద్దంతోనే డేంజర్.
ఓకే. అంటే వెస్ట్ సైడు ఉండగూడదనంటారు.
వెస్ట్ సైడ్ వెస్ట్ గోడకు ఉండొద్దు, సౌత్ గోడకు ఉండొద్దు, ఓన్లీ ఈస్ట్ గోడకు ఉండాలి.
హ్మ్.
సో నార్త్ గోడకు ఉండాలి, అంతే.
ఓకే. అంటే ఇప్పుడు మనకి ఆహ్, నార్త్ సైడ్ ఉంటే ఆహ్, ఏంటి సార్ ప్రాబ్లము?
నా నార్త్ సైడ్ ఉంటే ప్రాబ్లం ఏముండదు.
ఆ! ఓకే. సారీ.
నార్త్ సైడ్ ఉంటే కుబేరుని తత్వం వస్తుంది, బిజినెస్లో మంచి రాణించగలుగుతారు, చాలా బాగుంటుంది.
ఆ! హ్మ్. ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈస్ట్ ఉండొచ్చు, నార్త్ ఉండొచ్చు.
నార్త్ ఉండొచ్చు, ఉండకూడదు.
సౌత్, వెస్ట్ ఉండకూడదు.
మరి
ఇప్పుడు వెస్ట్‌లో ఉంటే మనకి అప్పులు, చికాకులు, గొడవలన్నారు.
ఎస్ అన్నీ ఉంటాయి.
కదా! ఆ!
కొన్ని ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఇంకా కొన్ని డౌట్లు వస్తాయి, సార్ మాకు ఇక్కడుంది అక్కడుంది మరి ఎట్లా అంటే, ఇక్కడ దాదాపు అవాయిడ్ చేయాలి, లేదంటే నాలుగు దిక్కులు పెట్టుకోవాలి.
సౌత్ ఆ! హ్మ్.
ఇంకా సేమ్ పొజిషన్లో నాలుగు పెరిగినట్టు ఉంటాయి, కరెక్ట్గా లెవెల్లో ఉంటుంది.
అంటే నాలుగు పెరుగుతాయి అప్పుడు. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ శాతం మనకు సౌత్ గోడలకి ప్లస్ వెస్ట్ గోడలకి ఎక్కువ మంది పెట్టుకుంటారు, ఈస్ట్ గోడలకి పెట్టరు.
హ్మ్. హ్మ్. అవును.
అది చాలా డేంజర్,
ఈస్ట్ ఎందుకంటే ఆహ్, ఎప్పుడు ఎవరు ఎక్కువగా బెటరు మామూలుగా అయితే.
పెట్టరు, ఎక్కువ శాతం పెట్టుకుంటారు.
ఆ!
టీవీ కూడా తీసుకొచ్చి అక్కడ టీవీలో కూడా ప్రతిబింబం కనపడుతూ ఉంటుంది.
అవును.
టీవీలు కూడా ఇక్కడ ఈ సైడ్ ఎక్కువ వెస్ట్ సైడ్ పెట్టుకుంటారు, లేకుంటే సౌత్ సైడ్ పెడతారు. సోఫా తీసుకొచ్చి నార్త్లో వేస్తారు, ఆ సోఫా తీసుకుపోయి మళ్ళీ ఈస్ట్లో వేస్తారు.
హ్మ్. అవును.
అక్కడ బరువులు ఉండొద్దని మనం చెప్తూనే ఉంటాం, కానీ అది కూడా మంచిది కాదు.
<chuckles> ఓకే. ఓకే. అంటే నార్మల్‌గా ఈస్ట్ ఫేసింగ్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆహ్, సోఫాలనేవి ఈస్ట్‌లోనే వస్తుంటాయి.
టీవీ అయినా సరే ఈస్ట్లోనే వస్తాయి. టీవీ తీసుకొచ్చి వెస్ట్లో పెడతారు, లేకుంటే సౌత్లో పెడతారు, అది మంచిది కాదు.
హ్మ్. అవును. హ్మ్.
టీవీలు కూడా మనకు నార్త్ గోడకైనా ఉండాలి, లేకుంటే ఈస్ట్ గోడకైనా ఉండాలి.
ఓకే. ఓకే.
ఎందుకంటే మనం తిరిగి చూసే చూపు, మనం కూర్చున్న ప్రతిసారి వైబ్రేటింగ్, మనకు నార్త్ వైబ్రేటింగ్, మన ఎనర్జీ తగ్గిపోకుండా ఉండాలి అంటే మనము ఉత్తరానికి చూడాలి, లేకపోతే తూర్పుకు చూడాలి కూర్చొని.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
అది
ఓకే సార్.
అట్లా
అంటే ఆహ్, ఇప్పుడు మనం ఆహ్, ఏదైతే అద్దం పెడుతున్నామో దానివల్ల మన ఆ రూమ్ అనేది పెరిగిపోతదంటారు. సో, వాస్తుపరంగా అది ఆహ్, ఆ!
పెరిగిపోతుంది, దాని పాజిటివ్ వైబ్రేషన్స్
వాస్తుపరంగా మనకి ఉత్తరం, తూర్పు పెరగొచ్చు కానీ, దక్షిణం, ఈ పడమర అనేది పెరగకూడదు.
పెరగకూడదు.
సో, దానివల్ల మనకు అప్పులవుతాయంటారు.
ఎస్, దానివల్లనే ఎనర్జీస్ డౌన్ అయిపోయి దానివల్లనే పెరుగుతాయి.
ఆ! ఓకే.
అంటే ఎనర్జీస్ డౌన్ అయిపోయినప్పుడు నీకు ఏ పని చేసుకోలేనప్పుడు అదే అప్పులు అయిపోతాయి కదా.
ఆ! అవునవును.
దానికి చిన్న లాజిక్ అది. అది ఇప్పుడు మనకి ఎప్పుడైతే ఎనర్జీస్ డౌన్ అవుతాయో మనం ఏ పని చేసుకోలేము, అంతే కదా.
అవును. హ్మ్.
ఎప్పుడైతే ఎనర్జీస్ డౌన్ కావద్దు, ఎప్పటికీ ఎనర్జీస్ ఎప్పుడు హైలో ఉండాలి. మన ఆర పవర్ అనేది మినిమం ఫైవ్ ఫీట్స్ ఉండాలి.
ఓకే.
Five Feets దూరం ఇట్లా పట్టుకొని మిషన్ చెక్ చేస్తే ఫైవ్ ఫీట్స్ దూరంలో రావాలి.
okay. okay. హుహుహు. అంటే మినిమమ్ ఐదు ఉంటే మనం కొంచెం ఒక
అదే మినిమం ఫైవ్ ఫైవ్ ఉంటే ఒక ఒక లెవెల్లో ఉన్నట్టు, ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఉన్నట్టు, హండ్రెడ్ పర్సెంట్లో ఉన్నట్టు ఫైవ్ ఉంటే, ఫైవ్ ఫీట్ ఉంటే, ఫైవ్ ఫీట్ దాటిందంటే ఇంకా థౌజండ్లోకి వెళ్ళిపోయినట్టే ఇంకా.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
అంటే చాలా పవర్ ఉన్నట్టు వాళ్ళకి అట్లా.
హుహుహు. ఓకే సార్. ఆ! సో, అద్దం గురించి, అద్దం ఏ దిక్కున ఉంటే మనకి బావుంటుంది, ఎందుకు అప్పులవుతాయి అనే దాని గురించి క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారు.
అదే.
Thank you so much sir. చూసారు కదా! మీరు సార్‌ని కలవాలి అనుకున్న, అపాయింట్‌మెంట్ తీసుకోవాలి అనుకున్న స్క్రీన్ మీద ఉన్న నంబర్స్‌కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.